వేములవాడ పట్టణంలో శ్రీ అయ్యప్ప స్వామి అన్నదాన చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మరి ప్రతినిత్యం అయ్యప్ప స్వామి మాల వేసుకున్నటువంటి వాళ్ళు ప్రతినిత్యం మరి కొందరు 41 రోజులు, కొందరు 21 రోజులు, కొందరు 11 రోజులు భక్తులుగా నిష్ఠతో అయ్యప్ప స్వామిని కొలిచేటువంటి కార్యక్రమంలో భాగంగా ప్రతినిత్యం ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని వేముల రాజన్న ఆలయానికి సుదూర ప్రాంతం నుంచి వచ్చేటువంటి అయ్యప్ప భక్తులు కూడా ఇక్కడ మరి భోజనం కానీ అల్పాహారం కానీ అందించేటువంటి ఏర్పాటు చేయడంతో పాటు లోక కళ్యాణం జరగాలని కఠోరమైనటువంటి దీక్షగా అయ్యప్ప స్వామి దీక్షను మనం భావిస్తాం. ఉదయార్పణమే లేచి చన్నీళ్లతో స్నానం చేస్తూ ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రం వేళల్లో ఆ అయ్యప్ప స్వామికి ప్రీతి పాత్రమైనటువంటి ప్రత్యేకమైనటువంటి పూజలు కావింపజేస్తూ స్వామివారి ఆశీస్సులు తమపైన, తమ కుటుంబం పైన, తమ గ్రామం, పట్టణం పైన, ఈ ప్రాంత ప్రజలందరూ కూడా సుఖమయ జీవితంతో, ఆనందమయ జీవితంతో, ఐశ్వర్యంతో, ఆరోగ్యంతో ముందుకు సాగాలని చెప్పని చేసేటువంటి ఈ అయ్యప్ప స్వాముల దీక్షలు కానీ పడి పూజలు కూడా మరి గ్రామాలలో యూనిట్గా తీసుకొని, పట్టణాల్లో యూనిట్గా తీసుకొని కూడా మరి బ్రహ్మాండంగా ఈ కార్యక్రమాలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. నేను 1990లో జిల్లా పరిషత్ అయినప్పటి నుంచి కూడా అయ్యప్ప మాలలు ప్రారంభమైన నుంచి అయ్యప్ప స్వామి సన్నిధికి పయనమైనంత వరకు కూడా ఇరుముడి కట్టుకొని నిష్ఠతో బయలుదేరే వరకు కూడా ఆయా ప్రాంతాల్లో అయ్యప్పలు చేసేటువంటి, అయ్యప్ప మాలాధారణ చేసేటువంటి యొక్క ఈ కార్యక్రమంలో పాల్గొనడం, నేను కూడా అయ్యప్ప స్వామిని వేడుకోవడం, ఈ ప్రాంతం అంతా సుభిక్షంగా ఉండాలి, ప్రజలందరూ కూడా లోకకళ్యాణం జరగాలని చెప్పని కోరుకోవడం మరి ఆనవాయితీగా వస్తున్న క్రమంలో ఈసారి కూడా వేములవాడ పట్టణానికి సంబంధించినటువంటి మరి అయ్యప్ప స్వాములకు సంబంధించినటువంటి ప్రతినిధులందరూ కూడా నిన్న మహేష్ గారి ఆధ్వర్యంలో శ్రీశైలం కనుక చాలా మంది పెద్దలు వచ్చి ఆహ్వానం మేరకు ఈరోజు మన మధ్యలో రావడం జరిగింది. ఇది చాలా చక్కటి కార్యక్రమం. ఇది అన్ని దానాల్లో కంటే మిన్న అన్నదానం మిన్న అనేటువంటి నానుడి.